పట్టిందా మద్యం ప్రమాదం అనేది? మహిళా సంఘాలు ఒక్కళ్ళే అడగాల? ఏ మహిళా సంఘమైనా? No, it's not correct. As a society to take the responsibility. మనం నిలయాలి, రాజకీయ పార్టీలు అందరినీ కూడా నిలయాలి. మీరు రేపొద్దున అధికారంలోకి వస్తే మీరు ఏం చేస్తారు? దీన్ని మీరు నియంత్రిస్తారా? ఈ షాపులు కట్టేస్తారా? ఈ బెల్ట్ షాపులు రద్దు చేస్తారా? ఈ రకమైనటువంటి రసాయనాలు, ప్రమాదకరమైన రసాయనాలు కలిసినటువంటి మద్యాన్ని మీరు బ్యాన్ అట్లని నిషేధిస్తారా, నిషేధించరా? ముందు అసలు ఇంత జరుగుతూ ఉంటే వీళ్ళ మీద కేసులు ఎందుకు పెడతలేదు? అసలు ఎక్కడో ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ దాని బాబు లాంటి స్కామ్ ఇప్పుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. దాని బాబు లాంటి స్కామ్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆఫ్టర్ ఆల్ అది వంద వంద కోట్లు వంద కోట్లు అది కూడా డైరెక్ట్గా ప్రభుత్వానికి వచ్చినటువంటి నష్టం వచ్చినటువంటి ఇది కూడా కాదు. దాన్ని కూడా రుజువు చేయలేనటువంటి పరిస్థితిలో అది పొలిటికల్ గేమ్. అక్కడ ఒక పొలిటికల్ గేమ్ లాగా ఆ ఇష్టమైన వాళ్ళు బాగానే ఉంటారు, చక్కగా చలమణి అయిపోయి పదేళ్ళైనా బెయిల్ మీద హ్యాపీగా నడిచేస్తారు. ఆ ఇష్టం లేకపోతే ఎదురు తిరిగితే వాళ్ళు ఏ కేసు లేకపోయినా తీసుకెళ్ళి లోపలేస్తారు. అవే రుజువులు అక్కర్లా, అవి రిపోర్ట్లు అక్కర్లా, స్టేషన్ తీసుకెళ్ళి కూడా ఎఫ్ఐఆర్ రాయగలరు. అన్నీ చూసాం కదా మనం ఇక్కడ. కాబట్టి ప్రభుత్వాల వైపు నుంచి నిజాయితీతోటి, చిత్తశుద్ధితోటి నిజంగానే ఈ సమాజాన్ని బాగు చేద్దాము, ఈ సమాజాన్ని బాగు చేద్దాము, యువతను కాపాడుకుందాము, ఆరోగ్యాలను కాపాడుకుందాము, మహిళలను రక్షించుకుందాము, ఒక సామాజిక భద్రతను వాళ్ళకి కల్పిద్దాము అనేటువంటి ఆలోచన కనుక ప్రభుత్వాలకు వస్తే ఖచ్చితంగా చేయగలరు. ప్రభుత్వాలు పూనుకుంటే చేయగలరు. ఆ చిత్తశుద్ధి ప్రభుత్వాలకు వచ్చేంత వరకు కూడా మన ఉద్యమం ఆగకూడదు. మనం వాళ్ళ మీద ఒత్తిడి పెట్టాల్సిందే. ఆ ఒత్తిడి పెట్టడానికి అందరూ కలిసి రావాల్సిన అవసరం ఉంది. దీన్ని మనము ముందుకు తీసుకెళ్లే క్రమంలో ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవాలి. అలాగే ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చేటప్పుడు మనము ఈ షాప్స్ని ఆ నిబంధనలన్నా అమలు చేస్తే కాస్త కొంచెమన్నా నియంత్రిస్తానికి అవకాశం ఉంటుంది. అందుకని ఇవన్నీ కూడా నియంత్రించాలి, ఈ మద్యాన్ని అరికట్టాలి, షాపుల్ని తగ్గించాలి, ఈ ప్రమాదకరమైన రసాయనాలు కలిగినటువంటి బ్రాండ్స్ని అప్డేట్గా ఎప్పటికప్పుడే చెక్ చేసుకుంటూ వాటిల్ని ఖచ్చితంగా వాటి మీద దృష్టి ప్రభుత్వం పెట్టాల్సిందే. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవాళ డబ్బులు వసూలు చేసుకోవడానికి ఉందాళ్ళు? ఏ ఇవన్నీ చూడద్దా వాళ్ళు? అందుకని ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ అనేది ఉండాలి వీటికి. ఆ ఉండాలి. వాటి ద్వారా వీటిలన్నింటిని కూడా ఎప్పటికప్పుడే చెక్ చేసుకుంటా నియంత్రించుకుంటా వెళ్ళాల్సిన అవసరం ఉంది. మోరోవర్ ప్రభుత్వాలకు ఏంటంటే ముందుగా చిత్తశుద్ధి ఉండాలి. ఈరోజు కాలేజీల్లో, యూనివర్సిటీల్లో పిల్లలందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నా, ఈరోజు అడ్డాలుగా మారినాయి మాదక ద్రవ్యాలకి అడ్డాలుగా ఉన్నాయన్నమాట. ఈ రోజున ఏ ఏ నేను పేర్లు చెప్పను ఇక్కడ, మన విజయవాడ పరిసర ప్రాంతాల్లోని యూనివర్సిటీతో సహా ఎన్ని రకాల వెలుగులకు వస్తాయి, ఎన్ని రకాలుగా వెలుగులోకి వస్తా ఉన్నాయో. విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న యూనివర్సిటీసే ఎన్ని రకాల కేసులు వస్తా ఉన్నాయో, ఎన్ని రకాల బయటకు వస్తా ఉన్నాయో. కానీ యూనివర్సిటీస్లో అమ్ముతా ఉన్నారన్నమాట. అమ్మేది కూడా ఎవరో కాదు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు అమ్ముతా ఉన్నారు. చిన్నాళ్ళు అంత ధైర్యం చేయరు, అంత ధైర్యం చిన్నాళ్ళు ఎవరు చేయరు. అండ అన్ని రకాల అండ, రాజకీయ అండ, ఆర్థిక అండ అన్నీ ఉన్న వాళ్ళే సమాజంలో పెద్ద మనుషుల్లాగా చలామణి అయ్యేవాళ్ళు. ఆ వెధవలు చేసేటువంటి పనికి మొత్తం యువత అంతా కూడా నాశనం అయిపోతా ఉంది యూనివర్సిటీస్లో, చాలా భయంకరంగా. అందుకని వీటిని అన్నింటినీ కూడా కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయించేటువంటి బాధ్యత కూడా మనమే తీసుకోవాలని చెప్పేసి అని చెప్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు ఆంధ్రాలో చీప్ లిక్కర్ బాటిల్ నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల మధ్య అమ్ముతున్నారు.